ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ముఖ్యంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేసుకోండి. ముఖ్యంగా ఈరోజు చూసుకుంటే మూడు దినపత్రికల్లోని వార్తలు చూసుకుంటే పాకిస్తాన్కు వెళ్ళే అన్ని కొరియర్ సర్వీసులు, ఎగుమతులు, దిగుమతులు మొత్తం టోటల్గా బంద్ చేశారు. పాకిస్తాన్ వస్తువు ఏది కూడా ఇండియా భూభాగంలో అడుగు పెట్టకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. దానివల్ల 80,000 కోట్లు వ్యాపారం నష్టం ఉండొచ్చునని అంచనా వేసుకున్నారు. అయినా పాకిస్తాన్ను ఈ ఉగ్రవాదులు ఏరేంత వరకు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వదిలే ప్రసక్తి లేదు. 28 మందిని పొట్టన పెట్టుకున్న పాకిస్తాన్ తీవ్రవాదులను అంతమించేంత వరకు కూడా మన ఇండియా సైనిక చర్య చేస్తుంది. వాళ్ళని అంతం చేసి పాకిస్తాన్లో ఉండే ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి ఇండియా అన్ని పకడ్బందీగా ఉంది. అన్ని విధాల రెడీగా ఉన్నారు సైనికులు. అది చూద్దాం. చూస్తే పాకిస్తాన్ పై మరిన్ని ఆంక్షలు, దిగుమతులు, నౌకలపై భారత్ నిషేధం, ఉత్తరాలు, పార్సల్ సేవలు నిలిపివేత, అబ్దాలి క్షిపణులు పరీక్షించిన దాయాది దేశం, ఉగ్రవాదాన్ని ఎగేస్తున్న పాకిస్తాన్ దెబ్బతీసేందుకు భారత్ మరో నిర్ణయం తీసుకునింది. పొరుగు దేశం వాణిజ్య సంబంధాలను తెంచుకునే దిశగా అడుగులేసింది. పాక్ నుంచి ప్రత్యక్ష, పరోక్ష దిగుమతులపై నిషేధం విధిస్తూ విదేశ వాణిజ్య డైరెక్టరేట్ జనరల్ కార్యాలయం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిషేధం వెంటనే అమల్లోకి వస్తుందని పేర్కొనింది. జాతీయ భద్రత, ప్రజా విధాన దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్టు వెల్లడించింది. అది చూడండి, మీరు చూస్తే 50% రాయితీపై పశువుల దానా కిలో 11.10 పైసలకే అందజేత. రైతు సేవా కేంద్రాలు, పశు వైద్యశాలల వద్ద పంపిణీ. 21 లక్షల మంది పశుపోషణలకు లబ్ధి. ఆస్ట్రేలియాలో అల్బనీస్కే మళ్లీ పట్టం, మరో 3 ఏళ్లు ప్రధానిగా ఆయనే.
ఇంకా చూస్తే జగన్ ఆదేశించారు, పార్టీకి భారీగా ఫండ్ వచ్చేలా మద్య విధానం రూపొందించమన్నారు. సిట్ విచారణలో రాజ్ కసిరెడ్డి వెల్లడి. రెండో రోజు 8 గంటలు విచారణ, 100కు పైగా ప్రశ్నలు అడిగిన అధికారులు, ముడుపులపై నోరు ఇప్పని రాజ్ కసిరెడ్డి. చూడండి, మద్యం స్కాము, ఆంధ్రప్రదేశ్లో మద్యం స్కాము చాలా పెద్ద స్కాము, ఢిల్లీలో మించిన మద్యం స్కామ్ ఉంది. దీంట్లో రాజ్ కసిరెడ్డిని కస్టడీలోకి తీసుకున్నారు. అట్లే చాణక్య ఆయన్ని కూడా కస్టడీలోకి తీసుకున్నారు. ఇద్దరిని వేరువేరుగా విచారించారు. తర్వాత ఇద్దరిని కలిపి విచారించారు. ఎన్ని ప్రశ్నలు అడిగినా రాజ్ కసిరెడ్డి గారు నోరిప్పట్లేదని తెలుస్తుంది. పార్టీ ఫండ్ కింద వైకాపాకు భారీగా నిధులు సమకూరేలా మద్య విధానం రూపొందించాలని నేటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తనకు బాధ్యతలు అప్పగించారని మద్యం కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడు రాజ్ కసిరెడ్డి సిట్ విచారణలో అంగీకరించి నట్టు సమాచారం. అత్యధికంగా ఆర్డర్లు దక్కించుకున్న మద్యం సరఫరా కంపెనీలు డిస్టిలరీల నుంచి వసూలు చేసిన సొమ్మును నేటి ప్రభుత్వ పెద్దల తరపు ప్రతినిధులకు ఎలా చేర్చారనే దానిపై మాత్రం నోరిప్పలేదని తెలిసింది. రాజ్ కసిరెడ్డిని వారం రోజులు కస్టడీకి తీసుకున్న సిట్ అధికారులు రెండో రోజైన శనివారం ఉదయం 9 నుంచి సాయంత్రం వరకు దాదాపు 8 గంటల పాటు విచారించారు. గత ప్రభుత్వ హయాంలో IT శాఖ సలహాదారుగా పనిచేసి మీకు ఎక్సైజ్ శాఖలో సంబంధం ఏంటి, ఏ హోదాలో మద్యం విధానం రూపకల్పన సమావేశాలు నిర్వహించారని ప్రశ్నించారు. దాంతో తనకి ఎలాంటి సంబంధం లేదని, ఆ సమావేశాలేమీ తాము నిర్వహించలేదని అయినా బకాయించేందుకు యత్నించారు. ఏ ఏ తేదీలు, సమయాలు ఎక్కడెక్కడ సమావేశాలు జరిగాయో, అందులో ఎవరెవరు పాల్గొన్నారో సిట్ అధికారులు ఆధారాలు చూపించి నిలదీశారు. దీంతో జగన్ తనకు ఆ బాధ్యతలు అప్పగించారని, ఆయన ఆదేశాలతోనే మిగతా అధికారులు తాము నిర్వహించిన సమావేశాలకు హాజరయ్యారని రాజు అంగీకరించినట్లు సమాచారము. దాదాపు 100కు పైగా ప్రశ్నలు అడగ్గా ఆయన దాటవేత ధోరణిలోని సమాధానాలు చెప్పినట్టు తెలిసింది. చూడండి, ఇంకా చూస్తే పెద్దిరెడ్డి ఇంటి దగ్గర సర్వే చేస్తారా? అధికారులకు మాజీ మంత్రి అనుచరులు బెదిరింపులు, వారిని బతిమాలేందుకే పోలీసులు పరిమితం. బుగ్గమఠం భూముల అక్రమాలపై హైకోర్టు ఆదేశాలతో సర్వేకి వెళ్లిన సంయుక్త బృందం. సర్వే ఎలా చేస్తారంటూ పోలీసుల ముందే డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వే చిట్టిబాబును బెదిరిస్తున్న పెద్దిరెడ్డి అనుచరుడు. చూడండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటి దగ్గర భూ సర్వే చేసిపోతే పెద్దిరెడ్డి అనుచరులు వాళ్ళనే బెదిరిస్తున్నారంట. ఇంకొకటి చూస్తే, ఎవరి కోసం ఈ జగన్ నాటకం? పిఎన్ఆర్ ఆంజనేయులు. వైకాపా పాలనలో ఏపీ ఏపీ పిఎస్సి కార్యదర్శిగా ఏకచక్రాధిపత్యం. గ్రూప్ 1 జవాబు పత్రాల మూల్యాంకంలో కుంభకోణం. 90,000 OMR సీట్లపై అనుకూలత చేత మార్కులు నమోదు. చూడండి, PNR Anjaneyulu Andhra Pradesh public service commission దాంట్లో ఏకచక్రాధిపత్యంగా చేసి గ్రూప్ 1 జవాబు పత్రాల మూల్యాంకంలో కుంభకోణం జరిగిందంట. పిఎన్ఆర్ ఆంజనేయులు ఇప్పటికే జత్వానీ కేసులో అరెస్టులో ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఇప్పుడు మళ్ళీ ఇంకో కుంభకోణంలో ఇరుక్కున్నారు. రాష్ట్రంలో ఎండావాన ఒకేసారి 3 రోజుల పాటు భిన్నమైన వాతావరణము. రాష్ట్రంలో మరో 3 రోజుల పాటు భిన్నమైన వాతావరణ పరిస్థితులు కొనసాగుతాయని విపత్తు నిర్వహణ సంస్థ ఎండి ఆర్ కొమ్నా వెల్లడించారు. కొన్ని చోట్ల ఎండ, మరి కొన్ని చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు కూడే అవకాశం. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, శ్రీపొట్టి శ్రీరాములు, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ సోమవారం, మంగళవారాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురవచ్చునని తెలిపారు. మరోవైపు రానున్న 2 రోజుల్లో ఉష్ణోగ్రతలు 41.5 నుంచి 43 డిగ్రీల మధ్య నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొన్నారు. చూడండి, ఈనాడు ఆంధ్రప్రదేశ్ వార్తలు చూసినాం. ఇంకా చూస్తే ఇంకా ఏమన్నా లోపల పేజీలో చూద్దాం, ఏమన్నా ఉందేమో. పేజీల్లో వార్తల కంటే యాడ్లు ఎక్కువైపోయినాయి. చూస్తే సమావేశంలో మాట్లాడుతున్న మంత్రి భరత్, చిత్రంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు, ముఖ్యమంత్రి అయస్కాంతం లాంటి వారు, ఆయనపై విశ్వాసంతోనే ఏపీకి పెట్టుబడులు. మంత్రి భరత్. ముఖ్యమంత్రి చంద్రబాబు అయస్కాంతం లాంటి వారిని, ఆయనపై ఉన్న విశ్వాసంతోనే అనంతకాలంలో రాష్ట్రానికి 8.50 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని రాష్ట్ర భారీ పరిశ్రమల వాణిజ్య ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ చెప్పారు. లేపాక్షి నాలెడ్జి అట్ హబ్బు భూముల సమస్యను త్వరలో పరిష్కరించేందుకు సీఎం చర్యలు తీసుకుంటున్నారని, మరి అక్కడ పరిశ్రమలు ఏర్పాటై ఎంతోమందికి ఉపాధి లభిస్తుందని అన్నారు. 105 నియోజకవర్గాల్లో ఆసుపత్రులు నిర్మిస్తాము, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్.
అమరావతి నిర్మాణాలు 3 ఏళ్లలో అమరావతి నిర్మాణాలు పూర్తి చేయాలి. మంత్రులు, కూటమి ప్రజాప్రతినిధులతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్. ప్రజల భాగస్వామ్యంతో సభ విజయవంతమైందని సీఎం మోడీ ప్రసంగము భవిష్యత్తు రాజధానిని ఆవిష్కరిస్తుందని వ్యాఖ్య. మద్యం కేసులో ముందస్తు బెయిల్ ఇప్పించండి, సుప్రీంకోర్టును ఆశ్రయించిన ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో జరిగిన మద్యం కుంభకోణం కేసులో తనను అరెస్టు చేస్తారేమని ఆందోళన చెందుతున్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కార్యదర్శి కె ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, భారతీ సిమెంట్స్ పూర్తికాల డైరెక్టర్గా బాలాజీ గోవిందప్పలు ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అవే అబద్ధాలు మోడీ మళ్లీ చెప్తున్నారు. ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల. ప్రధాని మోడీ 10 ఏళ్ల క్రితం ఏం చెప్పి ఆంధ్రలో ద్రోహం చేశారు, నేడు అవే అబద్ధాలు చెప్పి మోసం చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విమర్శించారు. అమరావతిని గుర్తిస్తూ గెజిటెడ్ పరిశీలించండి, ముఖ్యమంత్రికి బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ లేఖ. రాజధాని పనులు చకచక, సకాలంలో పూర్తి చేయడమే లక్ష్యంగా అడుగులు, నమూనాలపై ఖరారుపై మంత్రి చర్చలు. ఇదేనండి ఈనాడు ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఆంధ్రజ్యోతి తెలంగాణ చూద్దాం. ఆంధ్రజ్యోతి తెలంగాణలో ఏముందంటే, ఫ్యూచర్ సిటీలో ఈ సిటీ, రాష్ట్రంలో 3 ఎలక్ట్రానిక్స్ ఉత్పాదక క్లస్టర్గా నిర్మాణం. ఇప్పటికే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం, రావిర్యాలలో 2 ఈఎంసీలు, వేలాది మందికి ఉపాధి, మరిన్ని స్థాపిస్తాం. IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు వెల్లడి. 300 కోట్ల మేర తైవాన్ టెలికాం పెట్టుబడులు, 5G networking పరికరాల తయారీ, 10 ఎకరాలలో పరిశ్రమ, 2500 మందికి ఉపాధి. త్వరలో యంగ్ ఇండియా స్పోర్ట్ యూనివర్సిటీ. మంత్రిని కలిసిన సిఎస్ రామకృష్ణారావు. చూడండి, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకం ఫ్యూచర్ సిటీలో ఎలక్ట్రానిక్ సిటీ ఏర్పాటు కానున్నది. చూడండి, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఫ్యూచర్ సిటీ దీంట్లో పెట్టుబడులు పెట్టడానికి చాలామంది వస్తున్నారంట. 300 కోట్లు పెట్టుబడి పెడుతున్నారంట. 10 ఎకరాల్లో పరిశ్రమ, 2005 మందికి ఉపాధి అంట. ఇంకొకటి చూస్తే ఇంకా పాకిస్తానీ అన్నీ అది చూసినట్టే ఉంది.
అందగత్తెలు వచ్చేస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మిస్ కెనడా మెరిసన్కు సాంప్రదాయ స్వాగతం. నేడు రేపు 120 దేశాల పోటీదారులు రాక. మిస్ వరల్డ్ వేదికగా మెడికల్ టూరిజంపై ప్రచారం. 16న ఏఐజీలో కార్యక్రమం. మిస్ కెనడా ఎమిడియన్ క్యాథరిన్ మోసకు కళాకారులు స్వాగతము. భూభారతిలో ఫీజు మినహాయింపు ఉన్నట్లా లేనట్టా? CCLA నుంచి విడుదల కాని ఉత్తర్వులు. పైలట్ ప్రాజెక్టు మండలాల్లో గందరగోళం. రేపటి నుంచి మరో 28 మండలాల్లో అమలు. రేపు ఉత్తర్వులు వచ్చే అవకాశము. పచ్చళ్లపైన ట్రంప్ సుంకం. భారత్ నుంచి తెప్పించుకునే ఆహార ఉత్పత్తులపై నిఘా. పన్ను కట్టకపోతే భారీ జరిమానాలు. సోషల్ మీడియా యాప్ల ద్వారా అమెరికాలో పలువురు భారతీయులు, చిరు వ్యాపారులు ఇంతకాలం సుంకాలు లేకుండానే ఇంకపై ఎన్నుపోటు. అమెరికాకు బంధువులు తీసుకొచ్చే వాటిపైన ఆంక్షలు. ఆందోళనలో భారతీయులు, వాట్సాప్ గ్రూపుల్లో చర్చ. 300 కోట్ల భూమి పుష్పట్. హైదరాబాదు ఎమ్మెల్యే కాలనీలో ప్రభుత్వ స్థలాలు ఆక్రమించిన బడాబాబులు, 3 ఎకరాలలో నిర్మాణాలు 10 ఏళ్లుగా పట్టించుకోని అధికారులు. తాజాగా రంగంలోకి కూల్చివేతలు చేపడుతూ సరిహద్దుల గుర్తింపు బెదిరిస్తూ అడ్డుకుంటున్న బడాబాబుల అనుచరులు. ప్రభుత్వ స్థలాల కబ్జాకు అడ్డుకట్టు. బంజారాహిల్స్లో ప్రభుత్వ స్థలాన్ని నెక్స్ట్ అనుమతిస్తే పాక్లో మానవ బాంబుగా పేలుతా, మంత్రి జమీర్ అహ్మద్ వ్యాఖ్యలు. పాక్ సైన్యంపై విరుచుకుపడ్డ బలోచ్ డెత్ స్క్వాడ్. సింధు జలాలు మళ్లిస్తే ఏ నిర్మాణమైనా ధ్వంసం చేస్తాం. సింధు జలాలు మళ్లించే ఏ నిర్మాణమైనా ధ్వంసం చేస్తాం. పాక్ రక్షణ మంత్రి ఆసిఫ్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు. పాకిస్తాన్ ఓ విప్లవ దేశం, భారత్ను ఎప్పటికీ ప్రశాంతంగా ఉండనివ్వదు. సింగపూర్లో మళ్లీ పిఏపీదే అధికారం. నౌకాదళం యుద్ధానికి సిద్ధం. గోవా ఆలయంలో తొక్కిసలాట, 6 మృతి, 5 పరిస్థితి విషమం. 10లో 6 సబ్జెక్టులు ఫెయిల్. కేక్ కట్ చేసి ధైర్యం నింపిన తల్లిదండ్రులు. చూడండి. 26 మంది ఎంబీబీఎస్ విద్యార్థులు సస్పెన్షన్, 14 అడ్మిషన్ల రద్దు, 215 అడ్మిషన్లు నిలిపివేత. నీట్ పేపర్ లీకేజ్ వివాదంపై ఎన్ఎంసీ చర్యలు.
ఇదేనండి ఆంధ్రజ్యోతి తెలంగాణ. ఇప్పుడు సాక్షి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఇంతవరకు చూస్తున్నారు కాబట్టి చెప్తున్నా, నా ఛానల్ను దయవుంచి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేయండి. కుట్టు స్కామ్ 150 కోట్ల స్కామ్, 257 కోట్ల పథకంలో దోపిడీ ముఖ్య నేత పన్నాంగం. చూడండి, 150 కోట్ల స్కామ్ అంట. ఇది కుట్టు మిషన్లు దాంట్లో స్కామ్ జరిగిందని ఈనాడు పేపర్లో మొదటి పేపర్ రాశారు. ఆయన ఆశీస్సులతో చక్రం తిప్పిన చంద్రగిరికి చెందిన నేత మహిళలకు టైలరింగ్ శిక్షణలో స్కామ్ అంచనాల అమాంతం పెంపు, టెండర్ల దశ నుంచే పలు అక్రమాలు, తక్కువ కోట్ చేసిన సంస్థను కాదని మిగతా 2 సంస్థలకు కాంట్రాక్టు, సిండికేట్గా మారిన 2 కంపెనీలు, ఈ మేరకు ముఖ్య నేతలతో ముందే ఒప్పందం, రాష్ట్రంలో అరకోగా శిక్షా కేంద్రాలు, అవి కూడా ప్రభుత్వ భవనాల్లోనే, మహిళలకు కుట్టు మిషన్లు పరికరాలు ఇవ్వకుండానే ఇచ్చినట్లు చూస్తున్న వైనం, మొబిలైజేషన్ అడ్వాన్స్ పంచుకునే ఎత్తు, నిబంధనలకు విరుద్ధంగా కాంట్రాక్టర్లకు ముద్దు చెల్లింపులకు సిద్ధం, ఒప్పందాలు లేకున్నా 25 కోట్ల అడ్వాన్సుల ప్రతిపాదనలో మంత్రి సంతకం మాత్రమే మిగిలింది. చూడండి, 150 కోట్లు కుంభకోణం నడుస్తుంది అని ముందే, ఇంకా మంత్రి గారి సంతకం కాలేదంట కానీ అవుతుంది అనే ఉద్దేశంతో రాశారు పేపర్లో. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, ప్రభుత్వంలో ఉంటే ఏ ప్రభుత్వంలో ఉన్నా ఇట్లాంటి కుంభకోణాలకు ముందుంటారు. ప్రజల సొమ్ముతో దోసుకోవడం దాచుకోవడం అలవాటు అయిపోయింది. ఇప్పుడుండే కూటమిలో ఉండే ప్రభుత్వంలో కూడా మంత్రుల పేర్లు చెప్పుకొని కొందరు, మంత్రుల అనుచరులు కొందరు, బడాబాబులు కొంతమంది ఎలా దోసుకుంటున్నారో మనకు తెలుసు. మళ్ళా ఇసుక ఉచితం అంటూనే చాలా ఇసుక వ్యాపారం చాలామంది చేసుకుంటున్నారు. అట్లే మద్యం ఉండే కూడా, మద్యం ద్వారా కూడా చాలామంది కూటమి ప్రభుత్వం నాయకులు కొంతమంది కూడా ఇప్పటికే అలా మద్యం దాని మీద కూడా వ్యాపారాలు చేసుకుంటున్నారు, బెల్ట్ షాపులు పెట్టుకుంటున్నారు. ఇది జరుగుతూనే ఉండే, ఏ ప్రభుత్వాలు వచ్చినా ఇది నడుస్తూనే ఉంది. దీనికి ఎవరు చేసేదానికి లేకుండా పోయింది. ఇంకా చూస్తే అన్నం పెట్టే రైతులకు సున్నమా? ysrcp అధ్యక్షుడు ysjagan మండిపాటు. రాష్ట్రంలో ఏ పంటకైనా కనీస మద్దతు ధర ఉందా? రైతులు రోడ్డెక్కడం చంద్రబాబుతో సహా కూటమి నేతలు పట్టదా? మార్కెట్ జోక్యం చేసుకోవాలన్న కనీస బాధ్యత లేదా? మీరు మీ మంత్రులు యంత్రాంగానికి ఇది ధర్మమేనా? మిర్చి రైతులు నమ్మించి మోసం చేశారు. మీ ఆయంలో ధరల స్థిరీకరణ కోసం 3000 కోట్లతో ప్రత్యేక నిధి. మా ఆయంలో 5 ఏళ్లలో ఏకంగా 7.796 కోట్లు ఖర్చు చేసిన ఆదుకున్నాము. మా విధానాన్ని కొనసాగించి ఉంటే రైతులు ఊరట లభించేది. మద్దతు ధర లేని పంటలను మార్కెట్ సెట్ ద్వారా కొనుగోలు చేయాలి. ఇప్పుడు అన్నం పెట్టే రైతన్నలకు సున్నమా అని జగన్మోహన్ రెడ్డి గారు విమర్శిస్తున్నారు. ఇంకోటి చూస్తే వేలు చూపిస్తూ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లకు వార్నింగ్ ఇస్తున్న మంత్రి సత్యకుమార్, మీ బాధలు వినడం మా పని కాదు, మిమ్మల్ని ఎవరు లోపలికి రానివ్వరు, వెంటనే సమ్మె విరమించి ఉద్యోగాల్లో చేరండి, లేదంటే ఉద్యోగాలు ఊడగొడతాం. మహిళా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లను హెచ్చరించిన మంత్రి సత్యకుమార్. ధాన్యము కొనాల్సిందే, కొనుగోలు నిలిపివేత నిర్వహిస్తూ పలు చోట్ల రైతులు ధర్నా. ఏలూరులో కలెక్టరేట్ ముందు బైఠాయింపు, భీమవరంలో నిరసన, బీసీకి వినతపత్రం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాపంపేట కూడలిలో ఆందోళన, నిలిచిన ట్రాఫిక్. తూర్పుగోదావరి జిల్లా వలసపూడి రైతు సేవా కేంద్రానికి తాళం, ప్రభుత్వం దిగి రాకపోతే ఆందోళన తీవ్రత చేస్తామని హెచ్చరిక. ఇది ఇక్కడ చూస్తే సాక్షి పేపర్లో 150 కోట్లు కుట్టు మిషన్లో స్కామ్ రాశారు. ఇంకా అన్నం పెట్టే రైతులకు సున్నం పెడతారా అని జగన్మోహన్ రెడ్డి గారు, రైతుల్లో గిట్టుబాటు ధర లేదు, పంటలు అన్నీ అయినాయి, మా ఆయంలో మేము మంచిగా చేసినాం, మీరు మంచిగా చేయలేదని జగన్మోహన్ రెడ్డి గారు తన డబ్బా గురించి తానే డబ్బా చెప్పుకుంటున్నారు. ఎవరు ప్రభుత్వంలో ఏం చేశారనేది ప్రజలు నిర్ణయిస్తారు, మీ అంతకు మీరే చెప్పుకుంటే ఎట్లా? కాబట్టి ప్రజలకు గిట్టుబాటు ధర అనేది లేదు, పంటల రేట్లు తగ్గిపోయినాయి, ఖర్చు ఎక్కువ పెరిగిపోయింది, ఏ యూరియా కావచ్చు, అది కావచ్చు, అన్ని విధాల రైతుకు నష్టాలే నడుస్తున్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినా, ఈ ప్రభుత్వం వచ్చినా, ఆ ప్రభుత్వం వచ్చినా చెప్పుకోవడానికి పేపర్లు అడ్వర్టైజ్మెంట్లే తప్ప ఇన్ని వేల కోట్లు అన్ని వేల కోట్లు ఇచ్చినామని, కానీ రైతులకు ఏమీ చెందేది ఉండదు. మధ్యలో ఉండే కొంతమంది అధికారులు చేతివాటం, కాంట్రాక్టులు, వాళ్ళ పార్టీ నాయకులకు ఈ వేల కోట్లన్నీ వాళ్ళకే పోతాయి. లాస్ట్కు రైతులు మిగిలేది గుండు సున్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినా చూసేది అదే. ధాన్యం కొనుగోలుసిందే అంటే ధాన్యం పండించే రైతులకు, రైతన్నలకు కూడా ఈ గిట్టుబాటు ధరలు లేవు. కాబట్టి ఏ ప్రభుత్వం ఉన్నా వైసీపీ ప్రభుత్వం సరిగా పట్టించుకోవట్లేదు కాబట్టి 11 సీట్లు ఇచ్చారు. కూటమి ప్రభుత్వమైన రైతులను ఆదుకుంటే మళ్ళీ మీకు అవకాశం రావాలి అని ఈ విధంగా పరిపాలించాలి, రైతులకు మంచి చేయాలి అనేది అందరూ కోరుకుంటున్నారు. మీరు తినే పన్నీరు సహజమైనదేనా? హోటల్లో పెరిగిన ప్రత్యామ్నాయ పన్నీరు వాడకం, దీనివల్ల ఆరోగ్యపై దుష్ప్రభావాలు. పన్నీరు మెనూర్లో పన్నీర్ వివరాలు పెట్టాల్సిందే, మెనూలో పన్నీర్ వివరాలు పెట్టాల్సిందే. హోటల్పై ఇంకా FFSI నిబంధనలు. చూడండి, ఇదేనండి. ఇప్పుడు ఇంకా ఈనాడు ఈనాడు ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా చూసుకుంటే జనవరిలో తెలుగు మహాసభలు ప్రచార పత్రికలు విడుదల చేసిన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. నెక్స్ట్ ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణలో మరో 300 కోట్ల పెట్టుబడులు ముందుకొచ్చిన సిరా నెట్వర్క్, మంత్రి శ్రీధర్బాబుతో సమావేశం. గోవా ఆలయ జాతరలో తొక్కిసలాట, 6 భక్తులు మృతి, 70 మందికి పైగా గాయాలు. నేటి సిఎస్ విచారణకు రంగం సిద్ధం. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో కీలక పరిణామం. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసు దర్యాప్తు కీలక మలుపు తిరుగుతుంది. ప్రభుత్వంలోని కీలక ఉన్నతాధికారులను విచారించేందుకు దర్యాప్తు బృందం సిద్ధమవుతుంది. ఈ జాబితాలో 2023 శాసనసభ ఎన్నికల సమయంలో పనిచేసిన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, హోంశాఖ ముఖ్య కార్యదర్శి, న్యాయశాఖ కార్యదర్శి, సాధారణ పరిపాలనా విభాగం కార్యదర్శి ఉండడం ప్రాధాన్యత సంతరించుకునింది. ఈ నలుగురు నేటి రివ్యూ కమిటీలో సభ్యులు. ఈ కేసులో ఒక విశ్రాంతి డీజీపీ, ఇద్దరు అదనపు డీజీపీలు, మరో డీఎస్పీని అరెస్టు చేశారు. ప్రధాన నిందితుడు స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మాజీ ఓఎస్టీ ప్రభాకర్ రావు ఇప్పటికీ పరారులోనే ఉన్నారు. ఓ మీడియా సంస్థ నిర్వాహకుడు శ్రావణ్ రావును దర్యాప్తు అధికారులు విచారించారు. చూడండి, 13 జిల్లాల్లో తీవ్ర వడగాల్పులు, జూన్ వరకు పొంచి ఉన్న ముప్పు, ప్రకృతి విపత్తుల నిర్వహణ అధికారుల అంచనా. చూడండి, హైదరాబాదు రాష్ట్రానికి వడగాల్పుల ముప్పు పొంచి ఉంది. ప్రధానంగా 13 జిల్లాల్లో తీవ్రమైన వడగాల్పులు నమోదయ్యే అవకాశం ఉందని ప్రకృతి విపత్తుల నిర్వహణ విభాగం అధికారులు అంచనా వేస్తున్నారు. అది ఇంకా తెలంగాణలో చూస్తే 6 పేజీలో బీఈడి చదివేద్దాం, ఎస్జిటి కొలువు పట్టేద్దాం, ఈ కోర్సుకు మళ్ళీ పూర్వవైభవం. చూడండి, ఆర్టీసీ కార్మికులపై అధికారులు వేధింపులు ఆపాలి. తెలుగుదేశం మహానాడు ప్రాంగణం ఖరారు. ఏపీ రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభ కార్యక్రమం ముగియగానే తెలుగుదేశం పరిశీలనాత్మకంగా నిర్వహించే మహానాడుపై దృష్టి సారించింది. ఈ నెల 27 నుంచి 3 రోజుల పాటు మహానాడును వైఎస్ఆర్ జిల్లా కేంద్రం కడపలో నిర్వహించాలని అధిష్టానం ఇప్పటికే నిర్ణయించింది. ఈ మేరకు పార్టీ ఎమ్మెల్యేలు బీదా రవిచంద్ర, ఎమ్మెల్సీలు బీదా రవిచంద్ర, రాంగోపాల్ రెడ్డి, Maritime board chairman Damacharla Satya, మాజీ ఎమ్మెల్సీ సత్యనారాయణరాజు, వాస్తు సిద్ధాంతి జయరామిరెడ్డి శనివారం కడపకు చేరుకున్నారు. పలు ప్రాంతాల్లో స్థలాలను పరిశీలించిన బృందం సీకే దిన్నె మండలం చెర్లపల్లి, పబ్బపురం గ్రామాల పరిధిలోని భూములను పార్టీ అధిష్టానం అనుమతితో ఎంపిక చేసింది. ఈ నెల 7న పనులకు భూమి పూజ నిర్వహించాలని నిర్ణయించారు. ఈసారి మహానాడు కడపలో పెట్టాలని తెలుగుదేశం పార్టీ చూస్తుందండి. ఈ నెల 7వ తారీఖున భూమి పూజ అని చూస్తుంది. ప్రాజెక్టులో పనిచేస్తున్న వారికే వేతనాలు, ఎన్ఐఆర్టీ పాలక మండలి నిర్ణయం, మిగిలిన వారికి రుణం రూపంలో జీతం. రాజేంద్ర నగర్లోని జాతీయ గ్రామీణాభివృద్ధి సంస్థలో వివిధ ప్రాజెక్టుల కింద పనిచేస్తున్న వారికి వేతనాలు ఇవ్వాలని పాలక మండలి నిర్ణయించింది. కనిష్టానికి సాగర్ నీటి మట్టము, కాయ చెట్టుకు బరువైతే ఒకే రోజు 2 పరీక్షలు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం బాటలు. రేపు నితిన్ గడ్కరీ చేతుల మీదుగా 26 ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తున్న జాతీయ రహదారులు తెలంగాణ శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. రాష్ట్రంలో ముడిపడి ఉన్న లక్షల కోట్ల విలువైన 5 జాతీయ రహదారుల ప్రాజెక్టులు త్వరలో అందుబాటులోకి రానున్నాయని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పేర్కొన్నారు. కులగణన మోడీ గొప్పతనం, తక్కువ ప్యాకేజీ కొలువులు మాకొద్దు, బీటెక్తో అధిక నేతల ఉద్యోగాలపై డిప్లొమా విద్యార్థులు గురి, పాస్ అయిన వారంతా ఇంజనీరింగ్ బాట, ఈసెట్ రాసి బీటెక్లో ప్రవేశము. ఏటీఎం లేపేస్తారు, నగదు లేపేస్తారు, కొత్త తరహా మోసం వెలుగులోకి, ఇద్దరు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు. చూడండి, ఇదేనండి 3 పేపర్లు 2 దినపత్రికల్లోని వార్తలు. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much అండి. ఇంతవరకు నా సబ్స్క్రైబ్స్ 1700 సబ్స్క్రైబ్స్ చేశారు. నేను ఛానల్ పెట్టి 1 ఇయర్ దాటింది. మొన్న 28కి 1 మంత్ 1 ఇయర్ అయింది. కానీ నాకు సబ్స్క్రైబ్స్ పెరగట్లేదు, నాకు యూస్ రావట్లేదు. దయవుంచి చెప్తున్న ప్రేక్షక దేవుళ్ళకి అందరికీ నన్ను ఆదరించండి, నా యూట్యూబ్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.